హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. పిఐఈకి సంబంధించి థర్డ్ వీడియో అండి. ఇందులో 20 ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రీవియస్ వీడియోస్ అంటే ప్రీవియస్ పేపర్స్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చూడడం వల్ల మీకు క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ టోటల్గా మొత్తం క్వశ్చన్ పేపర్ అంతా చూడడం వల్ల మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో ప్యాటర్న్ గురించి కావచ్చు, క్వశ్చన్ ఫార్మింగ్ గురించి కావచ్చు. సో నేను పిఐ అండ్ సైకాలజీ ఈ రెండింటికి సంబంధించినటువంటి ప్రీవియస్ వీడియోస్ అయితే చేశాను. అది ప్లేలిస్ట్లు కూడా ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్లు అయితే చెక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, వృధా మరియు స్తబ్దతలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ లేదా కమిషన్ ఏది? వృధా మరియు స్తబ్దతలు అరికట్టడానికి సూచనలు ఇచ్చినటువంటి కమిటీ లేదా commission option 3 Hartog committee. Next one, విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్ళే వరకు వారి సమగ్ర సమాచారాన్ని తెలియచేసేది? ఆన్సర్ ఆప్షన్ 1 క్రమాభివృద్ధి పత్రం, క్యుములేటివ్ రికార్డ్. నెక్స్ట్ వన్, ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఈ విధంగా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 2 సహానుభూతి. నెక్స్ట్ వన్, 1976లో భారత రాజ్యాంగంలోని ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఆన్సర్ ఆప్షన్ 2 42వ రాజ్యాంగ సవరణ. 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ వన్, బాలల పుస్తకాల సంచి చట్టం ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఇంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 10%. పుస్తకాల సంచి బరువు అనేది విద్యార్థి యొక్క శరీర బరువులో 10% కంటే మించి ఉండకూడదు అని బాలల పుస్తకాల సంచి చట్టం అనేది తెలియజేస్తుంది.
నెక్స్ట్ వన్, ఖోఖో ఆటలో రన్నర్ని తాకటానికి ప్రయత్నిస్తున్న క్రీడాకారుణ్ణి ఇలా పిలుస్తారు. Answer option 3, active chaser. Next one, ప్రతిభావంతులైనటువంటి పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరైన పద్ధతి. ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడేటువంటి పద్ధతి ఆప్షన్ 3, సహజ సామర్థ్య నికష, యాప్టిట్యూడ్ టెస్ట్. నెక్స్ట్ వన్, సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం. సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం ఆప్షన్ 3, 2%. నెక్స్ట్ వన్, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంతం కార్యాలయం ఇచట కలదు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి యొక్క తూర్పు ప్రాంత కార్యాలయం అనేది భువనేశ్వర్లో ఉంది. Option 1 correct answer. Next one, కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం లేదా దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 1, పొలిడిప్సియా. ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడిన కమిటీ లేదా కమిషన్ ఏది? ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడినది option 3, Hunter commission. Next one, ఒక పాఠశాల అన్ని నగదు లావాదేవీల నిర్వహణను ఈ రిజిస్టరు లేదా రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. ఆన్సర్ 2 అండ్ 3, ఆవర్జ పుస్తకం లేదా నగదు పుస్తకం ద్వారా ఒక పాఠశాలకు సంబంధించిన అన్ని నగదు లావాదేవీల నిర్వహణను మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వన్, పనులు పూర్తి చేయడానికి తోడ్పడే ఒత్తిడి. పనులు పూర్తి చేయడానికి తోడ్పడేటువంటి ఒత్తిడిని సకారాత్మక ఒత్తిడి అని పిలుస్తారు. Option 1 correct answer. Next one, strabismus లేదా మెల్లకన్ను అనేవి ఇవి పనిచేయడంలో లోపం వల్ల సంభవిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 3, కండరాలు. కంటిలో ఉండేటువంటి కండరాలు సరిగా పనిచేయకపోవడం వలన స్ట్రాబిస్మస్ లేదా మెల్లకన్ను అనేది సంభవిస్తుంది.
నెక్స్ట్ వన్, మాధ్యమిక పాఠశాలను ఈ పరిధిలో ఉన్న అన్ని జనావాసాలకు అందుబాటులోకి తేవడం ఆర్ఎంఎస్ఏ యొక్క కార్యక్షేత్రం. ఆర్ఎంఎస్ఏ అంటే రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. దీనికి ఆన్సరు ఆప్షన్ 2, 5 కిలోమీటర్లు. మాధ్యమిక పాఠశాలను 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న అన్ని జనావాసాలకు అందుబాటులోకి తేవడం ఆర్ఎంఎస్ఏ యొక్క లక్ష్యం. నెక్స్ట్ వన్, ప్రస్తుత నిబంధనల ప్రకారం త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య. త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య ఆప్షన్ 4, 7. నెక్స్ట్ వన్, NCF 2005 చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ యశ్పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. Answer option 1, UGC. Next one, సాధికారత అనగా తమ స్వంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని తనకు తాను కల్పించుకోవడం అని వివరించినది. Answer option 2, Longman Contemporary English Dictionary 1998. Next one, 2011 provisional జనాభా గణన లెక్కల ప్రకారం భారతదేశంలో సంవత్సరపు సరాసరి జనాభా పెరుగుదల రేటు ఎంత? Answer option 2, +1.64%. Next one, RTE చట్టం 2009 ఈ రాష్ట్రం మినహాయించి భారతదేశం అంతటా వర్తిస్తుంది. Answer option 4, Jammu and Kashmir. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.